ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. కష్టే ఫలి అంటే కష్టపడితేనే ఫలితం ఉంటుంది, కష్టపడితేనే సంపద ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. ఈ కథ అనగనగా ఒక రామాపురం ఊరు. ఆ ఊర్లో ఊరి జనాలతో పాటు ఒక గోపి అనే అతను కూడా నివసిస్తూ ఉండేవాడు. పాపం ఆ గోపికి వెనక ముందు ఎవరూ లేక ఆ ఊర్లో దొరికిన పనులంతా చేసుకుంటూ జీవితం కొనసాగిస్తూ ఉండేవాడు. అలాగే ఆ రామాపురంలో మంచినీళ్ళ బావి లేని కారణం వల్ల పక్కూరికి, అంటే ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉండొచ్చు, ఆ మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళి మంచినీళ్ళ బావి నుంచి మంచినీళ్ళు బిందెలతో తెచ్చి రామాపురం ఊర్లో సప్లై చేస్తూ ఆ వచ్చిన డబ్బుతో జీవితం కొనసాగిస్తూ ఉండేవాడు గోపి. ఒకరోజు ఆ సీ ఆ రామాపురం ఊర్లో బాగా డబ్బున్న ఒక వ్యాపారి కూతురు పెళ్ళి. ఆ పెళ్ళికి ఒక మ్యాజిక్ అతన్ని తీసుకొచ్చి మ్యాజిక్ షో పెడదామని అనుకున్నాడు. అలాగే పక్కూరు నుంచి ఒక మ్యాజిక్ అతను వచ్చి మ్యాజిక్ షో ఇవ్వటం కూడా జరుగుతుంది. ఆ మ్యాజిక్ షోలో రకరకాల ప్రదర్శనలు చేస్తూ ఒక ప్రదర్శనలో మ్యాజిక్ చేస్తూ ఉంటే బంగారు వరహాలు వచ్చి చెక్క పెట్టెలో పడటం జరుగుతుంది. అందరూ ఈ మ్యాజిక్ షోను చూసి చప్పట్లు కొట్టడం, ఆనందంగా కేరింతలు కొట్టడం ఇదంతా జరుగుతుంది. అయితే గోపి కూడా మునుపెన్నడూ ఈ ప్రోగ్రాం చూడలేదు కాబట్టి ఇప్పుడు ఎంతో ఆసక్తిగా చూస్తూ సంతోషపడిపోతున్నాడు. అందులోనూ మ్యాజిక్ చేస్తూ ఉన్నప్పుడు వరహాలు, బంగారు వరహాలు వచ్చి చెక్కపెట్టెలో పడటం అది చాలా నచ్చింది గోపికి. ఎందుకంటే అంత సంపదను ఎప్పుడూ చూడలేదు కదా గోపి, అందుకని. అప్పుడు మనసులో అనుకున్నాడు గోపి, బా ఇది ఎంత బాగుందో, రోజు ఇలా మ్యాజిక్ చేస్తూ రోజు ఈ వరహాలు తీసుకుంటే తొందరగా గొప్పవాడిని అయిపోతాను, నాకు ఈ కష్టాలే ఉండవు అని అనుకున్నాడు మనసులో. అలాగే ఆ రోజు మ్యాజిక్ అతను మ్యాజిక్ ప్రోగ్రాం ఇచ్చిన తర్వాత తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళే ప్రయత్నంలో సర్దుకుంటూ ఉన్నాడు. అప్పుడు గోపి వెళ్ళి, అయ్యా నాకు ఈ ప్రదర్శన చాలా నచ్చింది, నాకు నేర్చుకోవాలని ఉంది, నాకు ఈ మ్యాజిక్ షో నాకు నేర్పిస్తావా అని బేలగా అడిగాడు గోపి. అప్పుడు మ్యాజిషియన్ అన్నాడు, సరే నీకు నచ్చింది కాబట్టి నేర్చుకుంటా అంటున్నావు కాబట్టి నేర్పుతాను, కానీ నువ్వు నాతో పాటు ఉంటూ నా దగ్గరే ఉండాలి, మా ఊరు రావాలి, అలా అయితే నేను నేర్పించగలుగుతాను అని అంటాడు. సరే, ఈ ఇది నేర్చుకోవాలని ఉంది కాబట్టి నేను నీతో పాటే వస్తాను అంటూ అతనితో పాటు వెళ్ళిపోయాడు. అలాగే అక్కడ ఆ ఊరు ఈ ఊరు చుట్టుపక్కల ఊర్లలో ఈ మ్యాజిక్ షో ఇస్తూ చాలా డబ్బులు సంపాదించుకుంటూ ఆనందంగా గడిపేస్తున్నారు వీళ్ళంతా.
ఒకసారి ఇట్లా ప్రదర్శనలు చేస్తూ చేస్తూ ఉండగా ఏ లోటు లేదు. అయితే అంతలోనే వర్షాకాలం వచ్చేసింది. వర్షాకాలంలో ప్రదర్శనలు ఇవ్వటం కుదరదు కదా. అప్పుడు ప్రదర్శనలు ఇవ్వకపోతే డబ్బులు రావు కదా. వీళ్ళకి కష్టం వచ్చి పడింది. వర్షం ఆగటం లేదు, వర్షాకాలం ఎప్పుడు వర్షం పడుతూనే ఉంది. మరి ఈ ప్రదర్శన ఇవ్వటం కష్టమైపోయింది. ప్రదర్శన లేకపోతే వీళ్ళకి డబ్బులు రావు కదా. చాలా కష్టపడిపోతున్నారు పాపం ఈ కుటుంబం అంతా డబ్బుల కోసం. ప్రశ ప్రదర్శనలు ఇస్తేనే డబ్బులు వచ్చేటివి. ఇప్పుడు ప్రదర్శన లేని కారణం వల్ల చేతిలో డబ్బులన్నీ కూడా అప్పటి వరకు సంపాదించుకున్న డబ్బులన్నీ అయిపోయాయి. అప్పుడు పస్తులు ఉండటం మొదలుపెట్టారు. డబ్బులు లేని కారణం వల్ల ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది. అప్పుడు మ్యాజిక్ అతను ఆ చుట్టుపక్కల ఊర్లలో భూస్వాముల దగ్గర, ధనవంతుల దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర డబ్బును, ధాన్యాన్ని అట్లా యాచిస్తూ అట్లా పూట గడుస్తూ ఉంది. అప్పుడు గోపికి చాలా బాధేసింది. అయ్యో, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒకరోజు మ్యాజిక్ అతన్ని అడిగేశాడు. అయ్యా, మీకు మ్యాజిక్ షో అంతా తెలుసు కదా, మీరు మ్యాజిక్ చేస్తూ చేస్తూ ఆభరణాలు అంటే వరహాలు వరహాలు తీశారు కదా, ఆ రోజు మా ఊర్లో ప్రదర్శన చేసేటప్పుడు నేను చూశాను, మీరు మ్యాజిక్ చేస్తూ చేస్తూ పెట్టె నిండా వరహాలు తీశారు కదా, మరి ఇప్పుడు ఇంత డబ్బుకు కష్టపడుతున్నారు కదా, మరి ఇప్పుడెందుకు ఆ వరహాలు తీయటం లేదు అని అడిగాడు. అప్పుడు మ్యాజిక్ అతను గోపి ముఖం చూసి, ఎంత అమాయకుడు గోపి, అది మ్యాజిక్ అనేది ఒక కనికట్టు విద్య. ఈ మ్యాజిక్ వల్ల డబ్బును సంపాదించలేము. అయితే ఈ మ్యాజిక్ అనేది ఒక కనికట్టు విద్య, అది ఒక విద్యలాగానే చూడాలి. ఈ మ్యాజిక్ షో వల్ల డబ్బును సంపాదించలేము, సంపదను పెంచలేము అని అన్నాడు. అప్పుడు అప్పుడు గోపి బాధపడుతూ మనసులో అనుకున్నాడు, నేను వీళ్ళకు భారంగా ఉన్నానేమో అనేసి చాలా బాధపడ్డాడు. అలాగే మ్యాజిక్ మ్యాజిక్ చేసి అతను అన్నాడు, గోపి, నువ్వు మీ ఊరెళ్ళి బతకొచ్చు కదా, నువ్వు మాతో పాటు ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నావు అన్నాడు. అప్పుడు గోపి, నిజమే కదా, నేను మా ఊరెళ్ళి మునుపటిలాగానే పనులు చేసుకుంటూ బతికేస్తాను అనుకొని తిరిగి రామాపురానికి బయలుదేరాడు గోపి. అది వర్షాకాలం కావటంతో ఆ ఊర్లో అందరూ దుక్కి దున్నడం అంటే పొలాలు దున్నటం, నారు వేయటం, విత్తనాలు చల్లటం, కాలువలు తీసి నీరు పెట్టడం ఇలాంటి పనులన్నీ కొనసాగుతున్నాయి. అప్పుడు గోపి వెళ్ళి మునుపటిలాగానే వ్యవసాయ పనులలో నిమగ్నమైపోయాడు. ముందులాగా కాకుండా ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టాలు అని ఎక్కువ పనులు చేస్తూ ఎక్కువ డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు గోపి. ఇప్పుడు నేను ఈ కథకి కష్టేఫలి అని పేరు పెట్టాను కదా, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇసుకోండి. అలాగే ఈ కథకు సరిపడా మంచి సూటబుల్ ఒక పేరును కూడా మీరే పెట్టండి. Okay, bye. రేపు మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకి వస్తాను.